రెసిడెన్షియల్
ఎవరు?
రెసిడెన్షియల్
అయితే పిల్లలు వచ్చి సార్ కొంచెం హెడేక్ అంటే అప్పుడప్పుడే కొంచెం నీళ్ళు వేడి చేసుకొని నీళ్ళు వేడి చేసి మా మార్నింగ్ సిక్స్ పిల్లలు పిల్లలు చెప్తా కదా ఆ మార్నింగ్ అయితే
ఇప్పుడు గురుకుల పాఠశాల ఇది రెసిడెన్షియల్ గురుకుల రెసిడెన్షియల్ ఫుడ్ పాయిజనింగ్ పెరుగుతుందా?
ఎర్లీ మార్నింగ్ మొత్తం బ్రెడ్ పోతుంది, మొత్తం బ్రెడ్ పోతుంది, డైరెక్ట్ ఏంటంటే కొంచెం రావు. నీళ్ళు వేడి చేసి కలిపించి ఇంతకుముందు ఇంతకుముందు లేదు.
స్టూడెంట్స్ స్టూడెంట్స్
దగ్గర పేరెంట్స్ని ఎవరిని డోర్ దాటి రానియరు. పిల్లలను ఘోరంగా కొడతారు. పిల్లలు కొట్టిన దెబ్బల వీడియోలు ఉన్నాయి మన దగ్గర.
ఎల్కలు బొల్కలు వచ్చినాయి అనేది ఇదేనా?
ఎలకలు ఎలకల తర్వాత కూడా చటాన్పల్లి ఆమె ఒక ఆమె ఉంది.
ఇదే ఇదే అన్నా, ఎలుకలు అదే.
అలా బాబుకు ఇష్యూ అయితే మేడం అన్రెస్పాన్సిబిలిటీగా మాట్లాడింది. ఆమె తన రికార్డింగ్లు ఉన్నాయి. ఆమె పిల్లలని తీసేస్తామని భయపడి అలాని.
ఏమన్నా చెప్పిండు అతను?
ఏం చెప్పలేదు సార్. నిన్న ఫోన్ చేసిండు సాయంత్రం, ఈరోజు బర్త్డే ఉందా బాంది, వాళ్ళ డాడీ వచ్చి తోలుకొస్తా అని చెప్పిండంట. అంటే మళ్ళీ ఎంబటే తీసుకోవాలి, ఈ వన్ డే ఉంచుకొని మళ్ళీ నెక్స్ట్ పంపించాలి కదా, వద్దులే అనేసి ఈ రోజు వచ్చి మేమే ఈ నుంచి ఈడి వరకు ఈడికే వచ్చి పొద్దున్న స్నానం చేసుకొని రెడీగా ఉంటూ బట్టలు తీసుకొని వస్తా, ఏదన్నా టెంపుల్కి పోయి దర్శనం చేసుకొని కేక్ కటింగ్ కేక్ కట్ చేసిన తర్వాత అనిష్టం ఉంది తినబెట్టి సాయంత్రం వరకు అంతా స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాం సార్. అంతే. అంతలో
ఏమన్నా ఉన్న ఫ్యాక్ట్ చెప్పి, ఏమన్నా ఉండేనా ప్రాబ్లం?
ఏమీ లేదు సార్.
ఎప్పుడు కానీ
ఎప్పుడు కానీ ఏమీ లేదు.
ఏ ఊరు మీది?
మాది కడ్లపల్లి.
కండ్లపల్లి,
చేవెళ్ళ మండలం.
పరి కాన్స్టిట్యూన్సీ,
పరిగి నియోజకవర్గం, పూడూరు మండలం.
నువ్వు ఇన్ఛార్జ్. మరి ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళు డ్యూటీ చేసేటోళ్ళు ఎవరాడా? ఎన్నో కాంప్లైంట్స్ అయినాయి కదా తల్లి ఇంతకు ముందు కూడా, మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? డెలికేట్ ఇష్యూ కదా ఇది. ఎలుకల పంచాలు మీ తన అయింది అదే కదా, ఎలుకలు బొల్కలు అయింది. ఒరిజినల్ ప్రిన్సిపల్ ఎవరు?
పోరాడు ఎక్కెక్కాడు సార్.
ఆ?
వాళ్ళు
ఆ.
ప్రిన్సిపల్ లేడు, ఇన్ఛార్జ్ ఈమెనే ఫుల్ ఇన్ఛార్జ్. సంవత్సరం నుంచి అంతకుముందు ఎలకలు ఉండే కానీ అది ప్రాబ్లం సెట్ అయింది సార్, దానికి ప్రాబ్లం లేదు. రెగ్యులర్గా ఉంటారు వాళ్ళు.
ఎందుకు పేరెంట్స్ వస్తా కూడా మీరు అలో చేయరంట? అవన్నీ ఎందుకు
పేరెంట్స్ లోపలికి వస్తే ఎప్పుడైనా అంతే సార్, లోపలికి వస్తే వాళ్ళు తోటి పిల్లలు
అవును, అప్పుడు అట్లా ఉండే, ఇప్పుడేం ప్రాబ్లం?
ఎప్పుడైనా
వాడు కేసు అప్పుడున్న ప్రభుత్వం అట్లా ఇచ్చింది.
కాదు సార్, చిన్న సార్, సెకండ్ సండే మాత్రమే పేరెంట్స్ అలౌ చేస్తారు. వేరే టైంలో రోజు వస్తే వాళ్ళు డిస్టర్బ్
అవును, హెల్త్ గ్రౌండ్లో వస్తారు.
హెల్త్ గ్రౌండ్ పంపిస్తారు సార్.
ఏదైనా ఇష్యూ హెల్త్ గ్రౌండ్లో వస్తారు, అప్పుడు మనం చూసుకోకపోతే ఎట్లయితుంది?
వచ్చిందే సెకండ్ సండేనే పోయినాం సార్. ఎప్పుడు పోయినా త్రీ టైమ్స్ టూ టైమ్స్ వెళ్ళినాం, సెకండ్ సండేనే వెళ్ళినాం సార్.
అలో చేస్తాం సార్, సెకండ్ సండేనే అలో చేస్తాం.
ఇప్పుడు రెసిడెన్షియల్ అంటేనే మీరు ఉండాలి కదా అక్కడ.
ఉంటారు సార్, నైట్
ఇప్పుడు స్టూడెంట్స్ కేర్ తీసుకోవాలి కదా.
ఉన్నారు సార్, ఉన్నారు, నైట్ ఉంటారు.
ఎవరుంటారు?
స్టాఫ్ ఉంటారు సార్, టీచర్లు పడుకొని ఉంటారు సార్ ఇక్కడ.
గెస్ట్ టీచర్ ఉన్నానే ఆయన చెప్తుండు.
అదే సార్, స్టాఫ్ ఇప్పుడు రిక్రూట్మెంట్
ఏనా? చెప్పు.
నైట్ స్టే
ఏ,
రేపు వస్తారు.
మరి ఏమైంది? నువ్వేం రిస్క్ తీసుకున్నావు బాబుది చెప్పు.
సార్, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ రాగానే వచ్చేసాం sir. Morning five o'clock blood motions అవుతున్నాయి అన్నారు. ఎంబడే ఆ బాబు బండి మీద ఉన్నప్పుడు మాట్లాడిండు సార్. ఎంబడి తీసుకొచ్చారు సార్.
ఫోన్ చేసి.
ఇమీడియట్ డాక్టర్
ఏదున్నా వీళ్ళ దగ్గర వస్తూనే ఉంటాం సార్. రికార్డ్స్ ఉంటాయి సార్ మావి.
నైట్ అయినా కూడా తోలుకొస్తారు సార్.
ఏ ఏ మర్ధరాత్రి బాబుకి చిన్న ఫీవర్ ఉన్నా వన్ ఓ క్లాక్ అయినా దొరికొస్తాం సార్.
నైట్ వన్ ఓ క్లాక్ అయినా తోలుకొస్తున్నాం. వేరే అబ్బాయికి నైట్ వన్ ఓ క్లాక్ అయినా తోలుకొచ్చినాం.
మొన్న ఒక బాబుకి ఆస్తమాలా కొంచెం వస్తే ఎంబడి వన్ ఓ క్లాక్ తీసుకొచ్చాం సార్. అలా నెగ్లెక్ట్ చేయము సార్ మేము పిల్లల్ని అసలు. మీరు పిల్లల్ని అడగండి సార్ కావాలంటే, ఎప్పుడు పిల్లల్ని నెగ్లెక్ట్ చేయము సార్.
లేరు కదా పిల్లలు, లేడా ఆడికి వద్దామని.
అడగండి సార్, ఎక్కడ నెగ్లెక్ట్ చేయము సార్ పిల్లల్ని. వాళ్ళు మా పిల్లల్లాగానే మా పిల్లల్ని వదిలేసి చూస్తున్నాం సార్.
ఎలాగన్నా ఇవన్నీ మనం రాసుకోవాలి, నా లైట్లో విజిట్ చేద్దాం. మనం ఇష్టం ఉన్నప్పుడు ఈ ఈ కథలు వినొద్దు మనము.
చేయండి సార్.
సరే, ఏం జరిగిందో మరి ఫ్యాక్టరీ అయితే వస్తుందేమో. ఫ్యాక్టరీ స్టూడెంట్ లైఫ్ కదా, స్టూడెంట్ ఏం ఫుడ్ పాయిజన్ ఏం జరుగుతుంది అంత. మరి ఎప్పుడు కంప్లైంట్ లేదంటారు తల్లిదండ్రులు,
అటు అటు అడుగుపోతాం.
అదే సార్, నిన్న అడిగాను వాళ్ళు.
హెల్త్ కంప్లైంట్ లేదనే చెప్తున్నారు. మరి ఏం జరిగింది
ఆయనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ హాస్టల్లో వేయకపోతుండే సార్. నేను నా దగ్గర ఉంచుకొని ప- లక్షలు ఖర్చు అయిన సరే నా కొడుకు నేను బతికించుకునేటోని, బతికించుకునేదాన్ని నేను. కానీ ఆయనకి ఏ ప్రాబ్లం లేదని తీసుకొచ్చేసా. త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది ఆయన నేసి.
మొన్న అక్టోబర్ ట్వంటీ రోజు
చూడండి,
అవును.
వచ్చారు
సీరియస్
త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అంతే.
పాయిజన్ అయిందా, ఏమైంది?
అక్టోబర్ దసరా తర్వాత అలా
పిఎంఈ చేస్తే అర్థమవుతుంది.
ట్వంటీ టూ ఒకటి.
పేషెంట్లో పోయిండే.
సార్.
పేరు చెప్పాను. నా పేరు డాక్టర్ వికాస్ అండి. నేను సిఎస్సి షాద్నగర్లో వర్క్ చేస్తున్నాను. ఆ, నా పేరు డాక్టర్ వికాస్, సిఎస్సి షాద్నగర్లో వర్క్ చేస్తున్నాను. So morning five fifty around five fifty five fifty five ఏఎంకి thirteenth రోజు ఆ, ఒక eleven years male బే మేల్ అబ్బాయి బ్రాట్ డెడ్, అంటే I mean already చనిపోయి ఉన్నాడు. తీసుకొని వచ్చారు పేషెంట్ని. చూసేసరికి ప్యూపుల్స్ డైలేట్ ఉన్నాయి, ఫిక్స్డ్ ఉన్నాయి, పల్స్ రేట్ లేదు, బీపీ కూడా రికార్డ్ లేదు. ఎగ్జామిన్ చేసి ఈసీజీ తీసాం, ఫ్లాట్ వేవ్స్ వచ్చినాయి.